మెల్లగా జాగ్రత్త చూసుకోండి. గణపతి బప్పా, గణపతి బప్పా. అన్న ఇంకోటి వచ్చింది అన్న, మరలా వచ్చింది ఇంకోటి చిన్నది.
మళ్ళీ ఆగుడేందుకు?
మన అది రేపు వచ్చే వినాయకులు అక్కడ మైకులు అనౌన్స్ చేస్తారు.
అన్న మీరు రండి.
ఒకసారి ఒక్కసారి మీరు విజిట్ చేయండి.
అది అవసరం లేదు. బాగా ఉంటుంది మెల్లగా దిగు.
రమన్ రాజా రమన్ పోయిండు రాయన అంకుల్, చెప్పులు ఇడతాం. ఓలాకి రాదు, నాకు కూడా రాదు. లాక్ అవుతాం. ఇదే ఇదే బాగుంది.
ఉండదా? మీటింగ్ల మీద మరి కలెక్టర్ గారు కానీ మరి వారు కమిషనర్ గారిని పర్సనల్గా పిలుచుకొని కూడా Jagtial పెద్ద టౌను, మరి ఇక్కడ విఘ్నేశ్వరులు 560 విఘ్నేశ్వరులు ఉంటాయి కనుక ఎక్కువ అభివృద్ధి చేయాలని చెప్పి మరీ ప్రత్యేకంగా మరి ఉత్సవ సమితి నుండి విన్నపం చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే చింతకుంట చెరువు మరి కబ్జా అవుతుంది. మరి MUNICIPAL వాళ్ళు ఎక్కడున్నారని మేము వాళ్ళని నిలదీస్తున్నాం. మరి ఇంత కూడా కబ్జా చేస్తే అక్కడ ఉన్న జంగిల్ కటింగ్ కానీ ఇక్కడ ఉన్న వర్క్ చేయడంలో విఫలమైనరు. మేము కమిషనర్ గారికి ప్రత్యేకంగా పీస్ మీట్లో చెప్పడం జరిగింది. మీ బ్లీచింగ్ పౌడర్ కానీ మరి ఏదైతే సున్నం కానీ అవి ముందుగానే కొట్టుకుంటా గుంతలు పూడ్చాలి. మరి ఏవైతే లైట్లు అరేంజ్మెంట్ ఉన్నాయో అవి పూర్తిగా 2 రోజుల ముందే కంప్లీట్ చేసి ఒక రోజు నైట్ మరి ఎట్లున్నాయి మరి ఎక్కడ లోపం ఉన్నదన్న చూసుకోవాల్సిన బాధ్యత MUNICIPAL శాఖది. మరి ఎందుకంటే పాలకవర్గం లేదని చెప్పి మరి ఎవరు ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు చూసుకోవాల్సిన బాధ్యత వారిపై ఉంది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, Telangana వ్యాప్తంగా ఈరోజు మరి దేవాలయం మీద వచ్చే ఆదాయం కనీసం హిందూ పండుగలకు పెట్టుకునే స్తోమత లేదని ప్రభుత్వం ఉన్నది కనుక మేము ఉత్సవ సమితి నుండి వారిని ఒక్కటే చేస్తున్నాం. హిందువుల పండుగలకు మీరు హిందూ దేవాలయం మీద వచ్చే ఆదాయాన్ని ఖర్చు పెట్టండి. మీరు ఎక్కడికి వెళ్ళి మీ జేబులలోకి వెళ్ళి పెట్టవలసిన అవసరం లేదు. మేము భక్తితోటి మరి ఉండిలో వేసే డబ్బులు కనీసం హిందూ పండుగలకు పెట్టే స్తోమత లేదంటే ఇది పూర్తిగా telangana వ్యాప్తంగా telangana ప్రభుత్వం వైఫల్యం చెందినట్టు మేము ఉత్సవ సమితి నుండి డిమాండ్ చేస్తున్నాం. మీరు రేపటిలోగా తడకలు కానీ, లైట్లు కానీ, మైకులు కానీ మీరు ఎట్లాంటి చేయకపోతే పెద్ద ఎత్తున MUNICIPAL ఈరోజు మరి భారతీయ జనతా పార్టీ నుండి ముట్టడి చేసిండ్రు. ముట్టడితోటే కాదు, మీ అధికారులను ఇక్కడ ఎవరిని కూడా కూర్చుండనీయం. ఎందుకంటే ఉత్సవ సమితి నిర్ణయించే పద్ధతిగా మేము ముందటికి వెళ్తాం. మీ జేబులకి వెళ్ళి ఇస్తలేరు. ఈరోజు టెంపుల్ మీద KONDAGATTU కానీ, వెమ్లవాడ కానీ, మన ఇక్కడున్న టెంపుల్ మీద ఆదాయం వస్తుంది, మస్తు ఆదాయం వస్తుంది. కనీసం ఇక్కడున్న టెంపుల్లకు, ఇక్కడ టెంపుల్ హిందువుల పండుగల్లో మీరు ఖర్చు పెట్టుండ్రి, ఎవరి జేబులకెళ్ళి ఇస్తలేరు. ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి ఏమైనా చక్కర్ల మీద చక్కర్లు ఢిల్లీ టూర్లు కొడుతుండ్రు తప్ప కానీ ఉత్సవ సమితి ఇంత పెద్ద ఎత్తున మరి హిందువుల పండుగ బాలగంగాధర్ తిలక్ ఏదైతే ఏ ఉద్దేశంతో అయితే పెట్టిండ్రో దాన్ని కనీస అవగాహన లేకుండా ఉన్న ముఖ్యమంత్రి గారు కనుక, ఇక్కడున్న పాలక వర్గం కూడా మరి పూర్తిగా లేదు కనుక కమిషనర్ గారు పూర్తి చొరవ చూపి మరి దీని వైఫల్యం పూర్తిగా బాధ్యత మీదే కనుక రేపు ఏ చిన్న లోటుపాటు జరిగినా నిలదీస్తామని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
జై శ్రీరామ్. ఈరోజు మన JAGTIAL పట్టణంలో జరిగే 5, 6 తేదీలో నిమజ్జన కార్యక్రమం జరిగే స్థలమైన చింతకుంట చెరువును గణేష్ ఉత్సవ సమితి సభ్యులు మరియు విశ్వ హిందూ పరిషత్ నాయకులు సందర్శించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా పాలక వర్గం ఉంటుండే మున్సిపల్లో. ఈ సంవత్సరము MUNICIPAL పాలక వర్గం లేని లోటు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. మేము MUNICIPAL కమిషనర్గా ఎన్నిసార్లు మెమోరాండం ఇచ్చినా కూడా JAGTIAL పట్టణంలో ప్రతి మండపానికి మొరము మరియు శానిటరీ కంపల్సరీ సదుపాయాలు ఏర్పాటు చేయాలని మేము ఇవ్వడం జరిగింది. కానీ MUNICIPAL కమిషనర్ గారు మేము చెప్పిన మాటలు ఇనన్నట్లు వ్యవహరించారు. స్పీచ్ మీటింగ్లో కూడా డిప్యూటీ కలెక్టర్ ముంగట MUNICIPAL కమిషనర్ యొక్క ఫెయిల్యూర్, ఆమె వర్క్ విధానం సరిగా లేదని మేము కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకునే నాదుడే లేడు. ఈరోజు JAGTIAL పట్టణం మీరు చూసుకుంటే ఎక్కడ ఉన్న గుంతలు అక్కడనే ఉన్నాయి, చెట్లు ఎక్కడ కూడా నరికివేయడం జరగలేదు. కరెంటు తీగలు కూడా డిష్ వైర్లు కానీ కేబుల్ నెట్వర్క్ వైర్లు కానీ వాళ్ళు ఇష్టారాజ్యంగా రోడ్డుకు అడ్డంగా పీకారు. వారు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేరు వారిపైన. ఇప్పటికి MUNICIPAL కమిషనర్ గారికి అందుబాటులో లేకపోవడం చాలా బాధాకరమైన విషయము. ఇక్కడ మనం చూసుకుని ఉంటే చింతకుంట చెరువు వద్ద పనులు ఇప్పటికీ పూర్తి కావాల్సి ఉండాలి, కానీ ఇప్పుడే పనులు ప్రారంభించినట్లు అర్థమవుతుంది. మనం చూస్తూ ఉంటే హిందువుల యొక్క పండుగలు రాగానే బడ్జెట్ లేదనడం, మాకు అందుబాటులో నిర్వాహకులు లేరనడము సరైన పద్ధతి కాదు. MUNICIPAL కమిషనర్ గారు ఇది రేపు నిమజ్జన కార్యక్రమం నిమజ్జనం ప్రారంభమవుతుంది. ఇప్పటికి కూడా ఎవరు ఇక్కడ MUNICIPAL సిబ్బంది కానీ శానిటరీ పనులు కానీ ఇక్కడ కూడా జరుగుతున్నట్లు మాకు దృష్టికి రావడం లేదు. దీనిపైన కలెక్టర్ గారు పూర్తి స్థాయి దృష్టి వహించి ఈ సాయంత్రం లోపు, సాయంత్రం నైటు 6-7 గంటల లోపు పూర్తి పనులు ప్రారంభించి వినాయక మండపాల వద్ద నుంచి వినాయక వినాయక నిమజ్జనం కోసం వినాయక భక్త మండలి వారు వచ్చేటప్పుడు వారికి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా తగిన చర్యలు చేపడతారని ఆశిస్తున్నాం. జై శ్రీరామ్.